Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే ఒక small business idea అండి. ఆల్రెడీ నేను 2 ఇయర్స్ నుంచి చేస్తున్న బిజినెస్ ఐడియాని ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఏంటి ఆ small business idea అంటే home products అండి, హోమ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ అనమాట. అంటే ఆల్రెడీ మనందరికీ తెలుసు, హోమ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ అంటే ఫ్లోర్ క్లీనర్స్ వస్తాయి, డిష్ వాషర్స్ వస్తాయి, డిటర్జెంట్ లిక్విడ్స్ వస్తాయి, బాత్రూమ్ క్లీనర్స్ కూడా వస్తాయి. వీటి మీద బిజినెస్తో అయితే మనము ఎవ్రీ మంత్ అయితే 2000 నుంచి 5000 రూపీస్ అయితే మనం ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చండి. ఇదేదో వీడియో కోసం చెప్తున్న మాట కాదండి, ఆల్రెడీ నేను 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ప్రజెంట్ ఎంత తక్కువ వేసుకున్నా ఎవ్రీ మంత్ అయితే 2000 రూపీస్ అయితే మనము తీసి పక్కన పెట్టచ్చు. ఇందులో ప్రాఫిట్ మాత్రమేనండి నేను చెప్పేది. ప్రాఫిటే 2000 నుంచి 5000 రూపీస్ వరకు అయితే వస్తుంది. తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా మనం ఒక 2000 రూపీస్ అయితే ఖచ్చితంగా ఎర్న్ చేయొచ్చు. మరి అది ఎలాగనేది చూద్దాము. స్టార్టింగ్ అసలు ఏంటి ప్రాసెస్ అయితే నేను చెప్తాను, నేను ఎలా చేసేదాన్ని కూడా చెప్తాను, ఇప్పుడు ఏం చేస్తున్నానో కూడా చెప్తానండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, నేను జాబ్తో పాటు ఒక చిన్న బిజినెస్ కూడా చేస్తాను అని చెప్పేసి. ఆ బిజినెస్ ఏంటి అని అంటే ఇదేనండి, home products ఏవైతే హోమ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ ఉంటాయో దాని బిజినెస్ అయితే చేస్తాను. ఇందులో మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటి అని అంటే మన దగ్గరలోని హోల్సేల్ సప్లయర్స్ ఎవరున్నారో చూసుకోవాలండి. ఈ హోమ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ అయితే హోల్సేల్గా ఎవరెవరు సప్లై చేస్తున్నారు అనే దాన్ని అయితే మనం ఫస్ట్ ఇన్ఫర్మేషన్ కనుక్కొని వాళ్ళ దగ్గర నుంచి మెటీరియల్స్ తెచ్చుకొని మనం సేల్ చేసుకున్నట్లయితే ఎంత లేదన్నా కూడా ఎవ్రీ మంత్ అయితే 2000 రూపీస్ అయితే మనం ఈజీగా అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇదండి ఫస్ట్ ఆప్షన్ అయితే. తర్వాత నెక్స్ట్ నేనేం చేసేదాన్ని, ఏం చేశాను ఇంతకుముందు, ఇప్పుడు ఏం చేస్తున్నాను అన్న విషయం అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది వరకు నేనేం చేసేదాన్ని అని అంటే నేను జాబ్తో పాటు ఇంకొంచెం మనకి ఏదైనా ఇన్కమ్లు ఉండాలి, సోర్స్ పెంచుకోవాలన్న ఉద్దేశంతో ఒక కొత్తగా ఆలోచించుకొని నాకు దగ్గరలో ఉన్న ఎవరైతే హోల్సేలర్స్ ఉన్నారో హోమ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ హోల్సేలర్స్ వాళ్ళ దగ్గర నుంచి నేనైతే ఈ ప్రోడక్ట్స్ తెచ్చుకొని మా హౌస్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. నాకు ఎంత లేదన్నా ప్రతి బాటిల్ మీద 10 రూపీస్ నుంచి 40 రూపీస్ మార్జిన్ అమౌంట్తో నేను 40 రూపీస్, కొన్ని వాటి మీద 30, కొన్ని వాటి మీద 20, కొన్ని వాటి మీద 10 రూపీస్ అలాగే నేను సేల్ చేసుకుంటే ఎవ్రీ మంత్ అయితే 2000 రూపీస్ అయితే ఎర్న్ చేస్తూ ఉండేదాన్ని.
తర్వాత కొన్ని అంటే ఒక 1 ఇయర్ అలా అయిపోయిన తర్వాత నాకు వచ్చిన ఒక చిన్న ఆలోచన మళ్ళీ మొదలుపెట్టానండి. ఏంటి అది అని అంటే, నేనే ఫార్ములాస్ బయటకు వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నాను అనమాట. అంటే ఈ క్లీనర్స్ తయారు చేయడానికి ప్రతి ఒక్క క్లీనర్ ఏదైతే ఫ్లోర్ క్లీనర్ కావచ్చు, డిష్ వాషర్ కావచ్చు, డిటర్జెంట్ లిక్విడ్ కావచ్చు, లేదా బాత్రూమ్ క్లీనర్ కావచ్చు, వీటన్నిటికి కూడా సపరేట్ ఫార్ములాస్ ఉంటాయండి. నేను ఆ ఫార్ములాస్ నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటి అని అంటే మనం బయట ఎక్కడి నుంచి కూడా తీసుకురాకుండా దానికి మనమే అయితే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎంత లేదన్నా కూడా మన floor cleaner, dish washer, detergent and బాత్రూమ్కి మన ఇంట్లో అవసరాలకైనా సరే ఎంత లేదన్నా మనకి ఎవ్రీ మంత్ అయితే 2000 నుంచి 3000 రూపీస్ అట్లీస్ట్ తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా మనకి 2000 రూపీస్ అయితే మనకి ఈ ప్రోడక్ట్స్కి మనం ఇంట్లోకి ఖర్చు పెడుతూ ఉంటాం అనమాట. ఈ ఫార్ములాస్ కానీ మనం నేర్చుకున్నాము అని అంటే ఆ ఇంట్లో అవసరాలకి వేటికైతే ఉన్నాయో వాటిలన్నిటికి కూడా మనమే ఈ క్లీనర్స్ని తయారు చేసుకోవచ్చు. అది ఫస్ట్ విషయం. నెక్స్ట్ మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్కి మన తక్కువ ప్రైజెస్కి వాళ్ళకి ఇచ్చాము అని అంటే మన యొక్క బిజినెస్ కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఈ విధంగా మనము హోమ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ అయితే మొదలు పెట్టుకోవచ్చండి. కానీ స్టార్టింగే మనం చేసి అమ్మాలి అని అంటే దానికి ఎక్స్పీరియన్స్ ఉండాలి. కాబట్టి ఫస్ట్ ఏంటి అని అంటే హోల్సేలర్స్ నుంచి తెచ్చుకొని మనం సేల్ చేసుకుంటూ మన ఇంట్లోనే ఉంటూ బయటికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కానీ కస్టమర్కి కానీ అలవాటు అయిపోయింది, ఇంటికి వచ్చి ప్రోడక్ట్స్ తీసుకెళ్తున్నారు అని అంటే మనం అందరికంటే ఒక రూపాయి తక్కువ ఇస్తూ ఉన్నాము అని అంటే ఆటోమేటిక్గా వాళ్ళే మన దగ్గరికి వచ్చి తీసుకెళ్తారండి. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఆల్రెడీ షాప్స్కి వెళ్ళి తెచ్చుకుంటారు కదా అని చెప్పి. ఇప్పుడు షాప్స్ వాళ్ళు షాప్స్ యొక్క రెంట్స్ కావచ్చు, వాళ్ళ మెయింటెనెన్స్ కావచ్చు, అన్నిటి దాని మీద వేసుకుంటారు కాబట్టి ఎక్కువ కాస్ట్కి అమ్ముతుంటారు. మనం ఇంట్లోనే ఉండి అమ్ముతున్నాం కాబట్టి వాళ్ళకంటే అట్లీస్ట్ బాటిల్ మీద ఒక 3 రూపీసో 2 రూపీసో తగ్గించి ఇచ్చినా కూడా మన దగ్గరికే వచ్చి అయితే తీసుకోపోతూ ఉంటారు. నెక్స్ట్ ఇవి పాడవే వస్తువులు కాదు, ఎక్స్పైరీ డేట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి దీంట్లో నష్టం అయితే ఉండదండి. ఈజీగా అయితే ఒక 2000 రూపీస్ అయితే మనం ప్రతి మంత్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా మనమైతే ఇంకొంచెం మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఈ లిక్విడ్స్ అన్నీ కూడా ఫార్ములాస్ యూస్ చేసి మనమే చేయొచ్చండి. నేను ఇంకా ఉండే మనకి నెక్స్ట్ వీడియోస్ అన్నిట్లో కూడా ఒక్కొక్క క్లీనర్ ఎలా తయారు చేయాలి, ఫ్లోర్ క్లీనర్ ఎలా తయారు చేయాలి, డిష్ వాషర్ ఎలా తయారు చేయాలి, డిటర్జెంట్ ఎలా తయారు చేయాలి, బాత్రూమ్ క్లీనర్ ఎలా తయారు చేయాలి అనే వాటి మీద కూడా నేను ఒక వీడియోస్ చేస్తాను. ఫస్ట్ మన business idea, small business idea ఏంటి అని అంటే మన హోమ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ని అయితే మొదలు పెట్టచ్చండి. అంటే ఫస్ట్ హోల్సేలర్స్ దగ్గర నుంచి తెచ్చుకొని ఇంట్లోనే పెట్టుకొని మనం సేల్ చేసుకుంటే ఈజీగా అయితే మనీ అయితే సంపాదించవచ్చు. 2000 అంటే అసలు లెక్కే కాదు. ఆల్రెడీ నేనైతే చేస్తున్నాను కూడా. తర్వాత మనకి ఇంకొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మనం ఈ ఫ్లోర్ క్లీనర్స్ ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దాము. మనకి ఓన్లీ సెల్లింగ్ ఒక్కటే కాదండి, మనకి ఇంట్లో కూడా చాలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. మనకి ఎంత లేదన్నా కూడా ఫ్లోర్ క్లీనరు 1 to 2 bottles 1 మంత్కి పడతాయి. ఆ మనీ మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. డిష్ వాషర్స్ కూడా ఎంత లేదన్నా కూడా లీటర్ బాటిల్స్ ఒక 2 అయినా పడతాయి కదా, అట్లీస్ట్ 1 అయినా పడుతుంది. అది మనం సేవ్ చేసుకోవచ్చు. డిటర్జెంట్ అయితే 2 to 3 వాడే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి డిటర్జెంట్ లిక్విడ్స్ మనం సేవ్ చేయొచ్చు. బాత్రూమ్ క్లీనర్స్ అయితే మనకి ఎక్కువ అవసరం అవుతుంటాయి. అవన్నీ కూడా మనమే ఇంట్లో తయారు చేసుకునే ఆప్షన్ కూడా ఉందండి. మన నెక్స్ట్ వీడియోస్ నుంచి నేను ఒక్కొక్క floor cleaner and dish washers ఇవన్నీ ఎలా చేయాలో కూడా మనం డిస్కస్ చేసుకుందాము. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో మన ఐడియా ఏంటి అని అంటే, మనకి దగ్గరలో ఉన్న హోల్సేలర్స్ దగ్గర నుంచి, సప్లయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి హోమ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ తెచ్చుకొని అయితే సేల్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయ్యి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.